రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to our channel అండి. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, మీరు ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, 11/9/2025 గురువారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. Rythu bharosa డబ్బులు అనేవి ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఇక్కడ మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ అయితే మీ ఖాతాలో అయితే చెక్ చేసుకోండి. ప్రభుత్వం మీ అందరికీ డబ్బులు అనేవి అయితే విడుదల చేయడం అయితే జరిగింది. మనకి ఏవైతే మనకి డబ్బులు ఉన్నాయో Rythu bharosa డబ్బులు రాని రైతులు ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు కావచ్చు, అలానే మనకి అందరికీ విడుదల చేయడం అయితే జరిగింది. 20 ఎకరాల వరకు ప్రభుత్వం అయితే విడుదల చేసినట్టు స్పష్టత కూడా మనకైతే ఇవ్వడం అయితే జరిగింది. ఇందులోనే మీ అందరికీ ఇంకొక శుభవార్త కూడా ఉందన్నమాట. ఏంటిదంటే ఇక్కడ మీకు ఎకరానికి 15,000 చొప్పున మనకైతే ప్రభుత్వం అయితే రైతులకి, కౌలు రైతులకైతే ఇస్తున్నారు. అక్కడ ఇలానే మనకి ఎకరానికి 12,000 వచ్చేసి మనకి వ్యవసాయ కూలీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఎకరానికి 12,000 అయితే ఇస్తున్నారు. ఇక్కడ మీకు ఇంకొక శుభవార్త ఏంటంటే ఇక్కడ వరి పంట, ఓకేనా, మీరు ఎవరైతే వరి పంట వేస్తారో వరి పంట వేసిన రైతులకి ఎకరానికి 500 రూపాయలు బోనస్ అనమాట. అంటే మీకు ఈ 15,000 ప్లస్ ఈ 500 ఎకరానికి 15,500 రూపాయలు ఎకరానికి చొప్పున మీకు ఖాతాల్లో జమ చేస్తూ ప్రభుత్వం అయితే వస్తుందని చెప్పేసి చెప్పారు. అలానే ఇక్కడ మీకు ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇక్కడ Rythu bharosa డబ్బులు అనేవి మీకు పడాలంటే తప్పకుండా మీరు గుర్తుంచుకోవాల్సింది 2 పాయింట్లు. మొదటిది వచ్చేసి ఇందులో మీకు ఏవైతే మీ భూములు ఉన్నాయో అవి సాగు భూములు అయి ఉండాలన్నమాట. సాగు చేసే భూములకే ప్రభుత్వం అయితే విడుదల చేస్తున్నామని చెప్పింది. అలానే ఇక్కడ రెండోది వచ్చేసి మీకు సాగు భూములు, అలానే ఇంకో రెండోది వచ్చేసి మీకు ఇక్కడ భూములలో రాళ్ళు, గుట్టలు, కొండలుండి వ్యవసాయ భూములు కాకుండా ఉంటే మాత్రం మీకు అమౌంట్ అయితే వెయ్యము అని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చింది. ఓకేనా, మీరు ఈ రెండు అయితే క్లియర్గా గుర్తుంచుకోండి. సాగు భూములకే డబ్బులు విడుదల చేస్తున్నారు, జిల్లాల వారీగా విడుదల చేస్తూ వస్తున్నారు కాబట్టి మీ జిల్లాకి ఈరోజు లేదా రేపైతే పడే అవకాశాలు అయితే ఉన్నాయి. డబ్బులు పడగానే నేను ఇన్ఫర్మేషన్ కూడా అందిస్తాను.